Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ శుభాలు కలుగును గాక. బాగున్నారండి మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు, మీ రక్త సంబంధులు, ఇరుగువారు, పొరుగువారు, మీ శత్రువులు, మిత్రులు అందరూ కూడా బాగుండాలి యేసు నామములో. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియులారా, చాలా సంతోషం. ఇంతవరకు మనలందరినీ కూడా సజీవ లెక్కల్లో ఉంచి అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యాలు జరిగిస్తూ తన యొక్క బాహు బలమైనటువంటి రెక్కల చాటున భద్రపరిచి ఈ సజీవులంగా మనల్ని ముందుకు తీసుకెళ్తున్న దేవాతి దేవుని బట్టి నేను స్తుతిస్తూ ఘనపరుస్తూ మహింపరుస్తున్నాను ప్రియులారా. మంచిది, మీరు చూపుతున్నటువంటి ప్రేమను బట్టి, చేస్తున్న ప్రార్థనలు బట్టి, మీరు చేస్తున్నటువంటి ప్రోత్సాహాన్ని బట్టి వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. మంచిది, రండి ప్రియులారా, ఇప్పుడు మనం ఒక పాటను పాడి దేవుని మహింపరచుకుందాం. నూతనమైన కృప, నవనూతనమైన కృప, శాశ్వతమైన కృప, బహు ఉన్నతమైన కృప, నిరంతరం నాపై చూపిన నిత్య తేజుడా యేసయ్యా, నీ వాత్సల్యమే నాపై చూపించిన నీ ప్రేమను వివరించనా, నన్ను నీ కోసమే ఇలా బ్రతికించిన జీవాధిపతి నీవయ్యా. ఇదే కదా నీలో పరవశం, మరువలేని తీయని జ్ఞాపకం. నూతనమైన కృప, నవనూతనమైన కృప, రండి ప్రియులారా, నా అనుభవంలో నుంచి దేవుణ్ణి తెలియనటువంటి ప్రజలకి ఒక మాట చెప్పనివ్వండి. ఈ శాశ్వతమైనటువంటి దేవుడు, ఉన్నతమైనటువంటి దేవాతి దేవుడు, ప్రతి ఒక్కరి యొక్క నోట్లో కూడా ఊరుతున్నటువంటి వాడు, ప్రతి నాలుక మీద కూడా ఆయన యొక్క స్థుతి ఘనపరచబడుతున్నటువంటి పరిస్థితి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ దేవుడు ఇలాంటి అలాంటి దేవుడు కాదు, ఎంతో శ్రేష్టమైనటువంటి వాడు, అందరికీ కావలసినటువంటి వాడు, అత్యున్నతమైనటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి వాడు, ప్రాధాన్యత కలిగినటువంటి వాడు, ముఖ్యమైనటువంటి వాడు. ఇది ఉంది అది లేదు అని చెప్పడానికి వీల్లేదు. అన్నీ కలగలుపుకొని ఉన్నటువంటి మహదైశ్వర్యం కలిగినటువంటి వాడు, గొప్ప ఆశీర్వాదాలు కలిగినటువంటి వాడు, గొప్ప దీవెనలు కలిగినటువంటి వాడు, కావలసినటువంటి వారికి సమృద్ధిని అనుగ్రహించినటువంటి వాడు. చీకట్లో పరిగెడుతున్నటువంటి మనం, అజ్ఞానంలో నివసిస్తున్నటువంటి మనల్ని రక్షించడానికి అని చెప్పేసి ఆయన ప్రత్యేకంగా ఈ భూమి మీదకి నరవతానిగా వచ్చినటువంటి ఆయన. శరీరము శరీరము కలిస్తే ఆయన రాలే, పక్షి పక్షి కలిస్తే మరో పక్షి వచ్చినట్లు, జంతువు జంతువు సంభోగం చేస్తే మరో జంతువు వచ్చినట్లు, మనిషి మనిషి కలిస్తే మరో మనిషి వచ్చినట్లు రాలే. ఆయన ఒక స్త్రీని ఎన్నుకున్నాడు. ఆ గర్భంలో తానే పిండముగా ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకున్న ఆ పిండముగా ధరించి మనిషి ఎలాగైతే నవమాసాలు అయిన తర్వాత పుడతాడో అట్టి విధంగానే ఆయన రావడం జరిగింది. ఎందుకంటే దేవుడు దేవుడిగా వచ్చినట్లయితే రెండు కళ్ళతో మనం చూడలేము, రెండు కళ్ళు పేలిపోయి చచ్చిపోతాం. అందుకని ఆయన తనకు తానుగా నిరూపించుకోవడానికి, తనకు తానుగా మానవులతో మాట్లాడడానికి, తనకు తానుగా మానవుల్ని సరైనటువంటి త్రోవలో పెట్టడానికి, తనకు తానుగా వచ్చి ఎందుకు వచ్చాడో కారణం కూడా తెలియజేయడానికి అని ఆయన రాకమునిపే పురాణ వేద గ్రంథాల్లోంచి సెలవిచ్చుకున్నాడు. ఆయన, నేను వచ్చాను ఇదిగో నీ పాపాలు తుడిచివేయడానికి, నేను వస్తున్నాను, నా నా పరిశుద్ధమైనటువంటి రక్తం చేత నీకు పాపాలన్నీ కూడా తుడిచివేయబడి పాప విమోచన కలిగించి నరకానికి పోవలసినటువంటి నిన్ను మోక్షానికి చేర్చడానికి నేను సిద్ధపడి వస్తున్నానని చెప్పేసి తనకు తానుగా తెలియపరుచుకున్నాడు ఆయన. లిహ్యా గుప్తారం మహక్కవదన వ్యాయైన పర్యతాసీన్. దానికి అర్థం ఏంటంటే జన్మించబోతున్నటువంటి వాడు కన్యక గర్భమందిన పశువుల పాకలో జన్మిస్తాడు అని చెప్పేసి ఆయన సెలవిచ్చాడు. ఆయన మత్స్యావతారం, కూర్మావతారం, నరసింహావతారం, వామావతారం, రామావతారం, కృష్ణ అవతారం, రకరకాల ఏదో అవతారాలు ఉన్నాయి, దశావతారాలు. ఈ అవతారాలన్నీ ఏ అవతార పురుషుడు కూడాను పశువుల పాకలో జన్మించడం లేదు. ఈ ఈ తార్కాణం అంటూ లేదు, ఎక్కడ దాఖలాలు లేవు. కానీ యేసుక్రీస్తుకు ఒక్కడికి మాత్రమే కన్య గర్భమందున జన్మించి పశువుల పాకలు అంటే అందరికీ అందుబాటులో. ఇప్పుడు ధనవంతుడు ఉన్నాడు, పెద్ద పెద్ద మేడల్లో పెద్ద పెద్ద భవంతులో పుడతాడు. ఆ భవంతులోకి వెళ్ళడానికి సెక్యూరిటీ గార్డు అక్కడ అడ్డేస్తాడు, లోపలికి వెళ్ళనివ్వడు. అందుకని పశువుల పాక అయితే అందరికీ అనువుగా ఉంటుంది, అందరికీ సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి అది ఎన్నుకున్నాడు ఆయన. భూమధ్య భాగంలో అంబస్య పారే భువనస్య మధ్యే నాకసవృష్టే మహితో మహియాన్ శుక్రేణ జ్యోతిగం శిశ అప్రవిష్ట.
ప్రజాపతి చరతి గర్భే అంతః అని చెప్పేసి ఆయన కోసం శ్లోకం రాయబడింది ఋగ్వేదంలో. హల్లెలూయా. కాబట్టి ఈ వేద పురాణ గ్రంథాలన్నింటిలో కూడా ఆయన ముద్రించుకున్నాడు. ఆయన దొంగగా రాలేదు, ఆయన సృష్టికర్త కాకుండా నేనే సృష్టికర్తనని చెప్పేసి చెప్పుకోలే. ఆయన సృష్టికర్త కాబట్టి నేనే వెలుగయ్యాను, నేనే జీవమయ్యాను, నేనే మార్గమయ్యాను, నేనే సత్యమయ్యాను అని చెప్పేసి బల్ల గుద్ది మరి ప్రపంచానికి ఛాలెంజ్ పూర్వకంగా తెలియజేశాడు. అతని మాట ప్రకారంగా ముందుకు నడిచినటువంటి వాడికి ఏ ఇబ్బంది కూడా ఉండదు. హల్లెలూయా. ఎందుకంటే సార్ చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, ఎందుకంటే లోకల్లో ఉన్నారు కాబట్టి అపోది చూడలేక చిన్న చిన్న తాటకి చప్పుళ్ళు ఊపుతుంటాడు. కానీ ఆడి ఊపినవేవి కూడా మనిషికి ఏమాత్రం కూడా హాని కలిగించవు. ఎందుకంటే బలవంతుడైనటువంటి దక్షిణ హస్తం, వాని యొక్క హస్తం తని తోడుగా ఉంటుంది కాబట్టి, ఆయన బలమైనటువంటి రెక్కల చాటున ఆయన భద్రపరచబడి ఉంటుంది కాబట్టి ఏ హాని కూడా కలగదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అలాంటి దేవాది దేవుడు సృష్టికర్త మరి శరీరాన్ని ధరించుకొని వచ్చాడు. ఆయన పేరే యేసు క్రీస్తు. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు అని అర్థం. హల్లెలూయా. కాబట్టి ఇలాంటి అత్యున్నతమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటావో లేకపోతే దుర్వినియోగం చేసుకుంటావో అది నీ ఇష్టం. హల్లెలూయా. బలవంతం లేదు. వినియోగించుకున్నట్లయితే బ్రతికంతా కూడా బ్రతికి ప్రశాంతంగా బ్రతికి నాలుగు ముద్దలు పెళ్ళం పిల్లతో తిని హాయిగా ఉంటావు, సుఖంగా ఉంటావు. చనిపోయిన తర్వాత ఈ శరీరం అనేటువంటి గుడారాన్ని విడిచిపెట్టి మోక్షానికి చేరుకుంటాం. లేదంటే బ్రతికినన్నాళ్ళు కూడా అయోమయంగా ఉంటుంది. ఎందుకు బ్రతుకుతున్నా తెలియదు, ఎందుకు కష్టపడుతున్నా తెలియదు, ఎందుకు తింటున్నా తెలియదు, ఎందుకు కంటున్నా తెలియదు, ఎందుకు వంటున్నా తెలియదు, ఏం చేస్తున్నావో తెలియదు. చనిపోయిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావో తెలియదు, నరకాన్ని పోతావు తిన్నగాను. హల్లెలూయా. ఇది నూటికి నూరు రూపాయలు కరెక్ట్. ఇది ఛాలెంజ్ పూర్వకంగా చెప్తున్నాను. హల్లెలూయా. ఇది సత్యం, సత్యం, సత్యం అంతే. ఈ మాట తిరగలేదు. ఈ మాటలన్నీ విత్తనాలు నీ హృదయం నేల మీద నాటించేసి ఆయన నీరు పోసి పాడిగట్టి ఫలింపచేయను కాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఆమేన్. రండి ప్రియులారా, దేవుణ్ణి తెలిసినటువంటి ప్రజలకి ఒక మాట చెప్పనివ్వండి. లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయము ఒకటి నుండి మనం చదువుకుందాం. ఆయన సంచరించుచు యెరికో పట్టణములో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య అను పేరుగల ఒకడు యేసు ఎవరో అని చూడగోరిని గాని పొట్టివాడైనందున జనులు గుంపుగూడి ఉండటం వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానయ్యుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను. యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సనుక్కొనిరి. జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయంగా దేనినైనను తీసుకున్న ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జక్కయ్య అన్నటువంటి సుంకపు గుత్తదారుడు, అంటే ట్యాక్స్ కలెక్టర్ అనమాట. ఆయన ట్యాక్స్ కలెక్ట్ చేస్తుంటాడు. తెలుసు కదా, ట్యాక్స్ కలెక్టర్ అంటే ఎంతో వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది డబ్బులు. ఇంకా దానికి అడ్డులు ఆపులు ఉండవు ఇంకా. ఓకే, అన్యాయంగా మొత్తానికి ఈ జక్కయ్య అన్నటువంటి పేరు కలిగినటువంటి ఈ యొక్క ట్యాక్స్ కలెక్టర్ గారు విన్నారు. ఎవరి పేరు? ఎవరి పేరు అంటే యేసు ప్రభు పేరు. ఆయన మహోన్నతుడంట, ఆయన అద్భుతాలు చేసేవాడంట, కార్యాలు జరిగించేవాడంట, బ్రతుకులు మార్చేవాడంట, జీవితాలు మారుతాయంట, రౌడీ వాళ్ళు మారుతారంట, గజ దొంగలు మారుతారంట, వ్యభిచారులు మారుతారంట, మారిపోయిన జీవితాలు ఇవన్నీ కూడా గ్రుడ్డివారు చూడగలుగుతున్నారంట, అలాగే కుంటివారు నడవగలుగుతున్నారంట, అలాగే మూగవారు మాట్లాడుతున్నారంట, అలాగే చెవిటివారు వినగలుగుతున్నారంట. అబ్బా, ఇన్ని కార్యాలు జరిగిస్తున్నట్టు ఆ మహానుభావుడిని ఒకసారి చూడాలి, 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 నేను కూడా చూడాలి అని చెప్పేసి ఒక ఆతృత, ఒక ఆకలి, ఒక దాహం అనమాట. ఎప్పటి నుండో మనసు బిగబట్టి ఉన్నాడనమాట. మొత్తానికి ఆ ఊరు వస్తున్నట్టు తెలిసింది విషయం. కానీ ఇతను పొట్టోడైపోయాడు. ఇతను పొట్టోడైపోవటం వల్ల అతను క్లియర్గా చూడలేడు కదా. పొట్టోడైపోవటం వల్ల జనాల్లోకి వెళ్ళిపోయి దూసుకుపోయి ముందుకెళ్ళాడు. అదే పొడుగుడు అనుకోండి, కొంచెం బలవంతుడు అనుకోండి, ఏ తప్పకుండా తప్పకుండా చూస్తాను చూస్తానని. కానీ ఇతను పొట్టోడైపోవటం వల్ల ఒక ఆలోచన వచ్చింది. ఏం ఆలోచన? నేను చెట్టెక్కిపోయి చెట్టెక్కితే నేను క్లియర్గా అతను చూడగలను, అతను ఎత్తు చూడగలను, అతను పొడుగు చూడగలను, అతను రంగు చూడగలను, అతని పర్సనాలిటీ చూడగలను, అతని యొక్క రూపురేఖలన్నీ కూడా నేను తనివి తీర చూసి నేను నా మనసు నిండా సంతృప్తి పొందుకుంటానని చెప్పేసి అనుకున్నాడు. హల్లెలూయా. అందుకని ఆ చెట్టు ఎప్పుడైతే ఎక్కాడో వెంటనే ప్రభు ఆ త్రోవను వస్తున్నాడు. చూడగ, జక్కయ్యా కింద దిగు, గెట్ డౌన్, నేను ఈరోజు నీ ఇంటికి రావాల్సి ఉంది, నేను నీ ఇంట్లో బస చేయవలసి ఉంది. ఎందుకు? నీకున్నటువంటి దాహాన్ని బట్టి, నీకున్నటువంటి శ్రద్ధాశక్తులను బట్టి, నీకున్నటువంటి భయభక్తులను బట్టి, నా ఎడల నువ్వు కనపరిచేవే ఆ ఇష్టాన్ని బట్టి నిన్ను నేను ఇష్టపడుతున్నానయ్యా, కమ్ డౌన్, గెట్ డౌన్ అని చెప్పేసి ఎప్పుడైతే అన్నాడో వెంటనే గెంతేశాడు. అప్పుడు ఇంటికి అప్పుడు అనుకుంటున్నారు జనాలు, ఏమనుకుంటున్నారు, ఇతను పాపి కదా, ఇతను ఒక లంచం పుచ్చుకున్నటువంటి వాడు కదా, ఇతను పాపిష్టుడు కాబట్టి ఇతని ఇంటికి వెళ్తాడేంటి? అందుకని అన్నాడు దేవాదేవుడు ఏమన్నా అంటే, నేను నీతిమంతుల కొరకు రాలేదు కానీ పాపుల కొరకు మాత్రమే, పాపులను రక్షించుటకు ఈ లోకానికి వచ్చానంటాడు. ఒక్కటి మనం గ్రహించాలండి, ఏదైతేనేమి దేవాతి దేవుడిని యొక్క అది హృదయం ఎందుకు తప్పిస్తుంది అంటే, ఎవరి మీద తప్పిస్తుంది అంటే చూడండి ఇక్కడ రెండో దినవృత్తాంతాలు పదహారు తొమ్మిది చూసుకున్నట్లయితే, యథార్థవంతులను బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటను సంచారము చేయుచున్నది అని చెప్పేసి అంటాడు అక్కడ. అలాగన్నట్టు ఏంటంటే దేవ దేవ దేవునికైనా లేకపోతే ఏ మనుషుడికైనా, ఏ తల్లిదండ్రులకైనా, ఏ స్నేహితుడికైనా, ఏ ప్రక్కవాడికైనా, ఎవరికైనా సరే మనిషి అన్నటువంటి వాడికి యథార్థవంతుడు అంటే చాలా ఇష్టపడతాడు.
నమ్మకమైనటువంటి వాడు, దీనత్వం కలిగినటువంటి వాడు, తనను తాను తగ్గించుకున్నటువంటి వాడు అంటే చాలా ఇష్టపడతాడు. ఓకేనా? అంతే కదా. సేమ్ అదే భావోద్రేకాలు కలిగినటువంటి మన దేవుడు కూడా అలాంటిదే, అలాంటి మనస్తత్వం కలిగిన వాడే, అలాంటి ఎమోషన్స్ కలిగినటువంటి వాడే. చూశాడు, అతని హృదయాన్ని చూశాడు. మనుషులైతే పై రూపాన్ని చూస్తారు, దేవుడైతే అంతరంగాన్ని చూస్తాడు. చూసారా మన లోక సామెత, ఇంట్లో భార్య అయితే భర్త యొక్క జేబీలు ఫస్ట్ చెక్ చేస్తుందంట, ఏంటంటే మా ఆయన ఎంత తీసుకొచ్చాడో, లేకపోతే మా ఆయన జేబీలు ఎంత ఉందో అని. కానీ తల్లి అయితే పొట్ట చూస్తుందంట, తిన్నాడా లేదో నా కొడుకు, నా కొడుకు ఆకలితో ఉన్నాడా, తిన్నాడా అని. అలాగన్నట్టు ఈ లోకపు మనుషులందరూ కూడా పై రూపాన్ని చూస్తారు, కానీ ఆ లోకపు తండ్రి లోపల రూపాన్ని, అంతరంగిక స్వరూపాన్ని చూసినటువంటి వాడు. నీ హృదయంలో నా కొరకు ఎంత తప్పించిపోతున్నావు చూసారా? ఒక ప్రియురాలు ఒక ప్రియుని కొరకు, ఒక ప్రియుడు వచ్చి ఒక ప్రియురాలు కొరకు ఎదురు చూస్తూ ఉండడం ఎప్పుడు కనపరుస్తుంది అంటే మొత్తం అన్నింటినీ కూడా విడిచిపెట్టేస్తారు. ఏ తమ్ముడు ఎలాగ ఉన్నాడో, చెల్లె ఎలాగ ఉందో, తల్లి ఎలాగ ఉందో, తండ్రి ఎలాగ ఉన్నాడో పక్కన పడేసి నా ప్రియుడి కొరకు నేను ఎదురు చూస్తూ ఉన్నాను. నా ప్రియురాలు ఎప్పుడు వస్తుందో, ఏ విధమైనటువంటి డ్రెస్ ధరించకుండా వస్తుందో, ఏ విధమైనటువంటి సంతోషంతో వస్తుందో, ఏ విధమైనటువంటి ఫీలింగ్స్తో వస్తుందో అని చేసి ప్రియుడు చూస్తూనే ఉంటాడు. అది వారి మధ్య కలయిక అనమాట. ప్రియుడి వైపు కూడా ప్రియురాలు అలాగనే చూస్తుంది. ఒకవేళ ఏమైనా దిగులుగా వస్తున్నాడా, ఆనందంతో వస్తున్నాడా, లేకపోతే నా మీద మనసు పడి ఇష్టంతో పరిగెత్తుకుని వస్తున్నాడా, ఇద్దరు ఒకరినొకరు ఎదురు చూస్తూ ఉంటారు. వారికి ఈ లోకంతో సంబంధం ఉండదు, వారి లోకం వారిదే, ఏమైపోతుంది వారికి అనవసరం. కానీ వారి ప్రేమలోకం, ఆంతరంగికమైనటువంటి ఇష్టత, ఆతృత, ఆప్యాయత, అనురాగం ఇవన్నీ కూడా ఆకర్షించుకుంటాయి. హల్లెలూయా. ఈ ఈ మనసులు కలిస్తేనే, ఈ మనసుకు తగినటువంటి ఈ మనసు కలిస్తేనే ఇద్దరు స్నేహితులు అవుతారు, ఇద్దరు ప్రేమికులు అవుతారు, ఇద్దరు చేదోడు వాదోడుగా ఉండటానికి, జీవితంలో కడవరకు కొనసాగడానికి, ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. హల్లెలూయా. అట్టి విధంగానే దేవుని యొక్క ప్రేమకు ఎవరైతే పాత్రలు అవుతారో, ఎవరైతే ఆతృత ఉంటారో, ఎవరైతే ఆకలి కలిగి ఉంటారో, ఎవరైతే దాహం కలిగి ఉంటారో, ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో, ఎవరైతే ఆ రుచి కావాలి అనేటువంటి పట్టు కలిగి ఉంటారో, పట్టుదల, అలాంటి వాళ్ళు దేవుడికి ఇష్టం. అంతేగాని ఆ వెళ్ళాంలే, ఆ వచ్చాంలే, ఆ చూసాంలే, ఆ చదివాంలే, ఆ ఇచ్చాంలే, ఆ అయిపోయిందిలే ఆదివారం, నో. క్రైస్తవ్యం అన్నది ఏంటంటే మతపరమైంది కాదు. కానీ మన వాళ్ళందరూ కూడా మతపరంగానే చూస్తుంటారు, మతపరంగానే వెళ్తుంటారు, మతపరంగానే ధరిస్తుంటారు, మతపరంగానే చదువుతుంటారు, మతపరంగానే సమయాన్ని పాటిస్తుంటారు, మతపరంగానే ధీమాగుంటారు. అయిపోయింది. క్రైస్తవ్యం అనేది ఏంటంటే ప్రేమతో కూడుకున్నటువంటిది. క్రైస్తవ్యం అంటే ఒక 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 ప్రణాళికతో కూడుకున్నటువంటిది. క్రైస్తవ్యం ఏంటంటే ఇతరులకి నువ్వు క్రీస్తుని చూపించే విధానంతో కూడుకున్నటువంటిది. క్రైస్తవ్యం ఏంటంటే ఆ క్షణం ఎంత నువ్వు అసహ్యంగా ఉన్నప్పుడు కూడాను నిన్ను తుడిచేసి నీట్గా, నేను మొన్న వీడియోలో చూశాను, ఒక ఇంగ్లీష్ ఆయన అనమాట వెళ్ళిపోతున్నాడు. ఒక ఒక చాలా పేద పేద వ్యక్తి, పేద వ్యక్తి, గడ్డాలు మీసాలు బట్టలన్నీ మాసిపోయి గడ్డాలు మీసాలు ఎదిగిపోయి ఉన్నాయి. పరిగెట్టుకెళ్ళాడు, చక చక చకమని ఆ కూర్చుని పెట్టాడు. ఆ మనిషిని తిన్నగా తీసుకెళ్ళి ఆ మంచి క్రాఫ్ట్ చేశాడు, మంచి నీళ్లు పోసాడు, సబ్బుతో బాగా స్నానం చేయించాడు, వాటర్ బాటిల్ తీసుకున్నాడు, పైన వాటర్ బాటిల్ తీసుకొని చక్కగా స్నానం చేయించాడు, బట్టలు తీయించాడు, నీట్గా తుడిచేసి కొత్త బట్టలు వేయించాడు, అన్నం తీసుకొచ్చాడు, మంచిగా భోజనం చేసుకొచ్చాడు. చక్కనైనటువంటి రీతిలో ఇద్దరు కూడా ఫ్రెండ్స్ అయిపోయారు. అది క్రై మురికితనాన్ని అసహించుకోవడం కాదు, ఈ లోకంలో ఉన్నదాన్ని నువ్వు అసహించుకోవడం కాదు, అర్థం చేసుకోవాలి. అది క్రైస్తవ్యం. అందుకని ప్రభు అర్థం చేసుకున్నాడు, జక్కయ్య ఈరోజు నీ ఇంట్లో నేను ఉండాల్సి వస్తుంది, వస్తున్నానంతే. నీ ఇంటికి పండగ, నీ ఇంటికి రక్షణ, నీ ఇంటికి మారు మనసు. ఎందుకు? ఒకే ఒక మనసు. ఆ మనసు మారితే చాలండి, ఆ మనసు మారితే చాలు, ప్రభు పొంగిపోతాడు అంతే. నరకం నుండి తప్పించబడ్డాడంతే, వెంటనే రక్షణ ఇచ్చేసాడంతే. దొంగ ఆ రోజు సిలువన నేనును అయ్యా వాడు ఏం మాట్లాడుతున్నాడో వాడికి తెలియదు అయ్యా, నన్ను క్షమించి. రే ఏందిరా మనం పాపం చేసినటువంటి వాళ్ళు మన శిలువ మీద ఎలా పడితే ఒక అర్థం ఉందిరా, మనతో పాటు ఆయన కూడా ఎలా పడుతున్నాడు, ఆయన పరిశుద్ధుడు రా, ఆయన పాపం ఎరగలేనటువంటి వాడు రా. అయ్యా ఏసయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా, నువ్వు పరలోకి వెళ్ళేటప్పుడు అని, నీవును నాతో ఇప్పుడే నువ్వు వస్తున్నావు పరదైసుకొని అంటాడు. హల్లెలూయా. వెంటనే రక్షణ వచ్చేసింది అంతే. నీ హృదయంలో చోటు ఇవ్వాలంటే అదే రక్షణ. నీ మనసులో చోటిస్తే చాలు అదే రక్షణ. ఆయన మాట ప్రకారంగా నడుచుకోవాలి అనే ఉద్దేశం కలిగి ఉంటే చాలు అదే రక్షణ. ప్రభుని ఇతరులకు చూపించాలి అనే పట్టుదల కలిగి ఉంటే చాలు అదే రక్షణ. నా తండ్రి నా కోసం వచ్చాడు, ఇతనే నిజమైన దేవుడు అని తెలుసుకుంటే చాలు అదే రక్షణ. ఇంత మంచిది, ఇంత శ్రేష్టమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాడు ఎక్కడైనా ఉన్నాడా? ఇదిగో నేను ఈ రుచి ఎరిగాను. అందుకని సమరయ స్త్రీ పరిగెట్టింది, ఇదిగో చూసావా నేను చెప్పకుండానే నా హిస్టరీ అంతా నా చరిత్ర అంతా కూడా చెప్పేశాడు, ఇతను నిజమైనటువంటి క్రీస్తు కాడా, రండి మీకు చూపిస్తానని చెప్పేసి ఒకే ఒక సమరయ స్త్రీ వెళ్ళింది, మొత్తం ఊరు ఊరు అందరినీ కూడా చుట్టముట్టుకు వచ్చేసింది, అతని ముందు నిలబెట్టింది. అమ్మా నువ్వు చెప్పింది చాలు, నువ్వు చెప్పింది ఇక్కడ మేము చూసాం కాబట్టి కళ్ళారన్న చూసాము, మనసారా నమ్మేశాం, రాయ్యా ఒక రెండు రోజులు మా ఊర్లో ఉండయ్యా. ఫినిష్, అందరికీ రక్షణ వచ్చేసింది. హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగును గాక. కొర్నేలి ఎంతో భక్తి గలవాడు, ఎంతో శ్రద్ధ కలిగినటువంటి వాడు, ఎంతో దయాదాక్షిణ్యం కలిగినటువంటి వాడు. కొర్నేలి ఎదురు చూస్తున్నాడు ఎవరి కోసం అంటే ప్రభు మాటలు వినాలని, ప్రభుత్వం ఉండాలని, ప్రభుత్వం నిలబడాలని, ప్రభుత్వం నడవాలని, ప్రభువుని చూపించాలని, ప్రభు రక్షణ కావాలని ఆతృతపడ్డాడంతే. పేతురుని వెంటనే పేతురు ఇదిగో శతాధిపతి, దేవుని కొరకు నిలబడినటువంటి ఒక కొర్నేలు అన్నటువంటి ఆయన ఉన్నాడు.
ఆయన మరి యూదులకి వాళ్ళకి పడదు యాక్చువల్గాను, వీళ్ళు కొంచెం తక్కువ అనమాట కమ్యూనిటీలో, క్యాస్ట్లో. అయినప్పుడు కూడాను వెళ్ళు, నువ్వు వెళ్ళు అని చెప్పాను. నేను వెళ్ళకూడదు ప్రభు, నువ్వు నో, నువ్వు వెళ్ళు. మొత్తం విన్నారు అందరికీ కూడా, వారందరి మీద కూడా పరిశుద్ధాత్మ దేవుడి దిగి రావడం జరిగింది. ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే శ్రద్ధాశక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే వినయ విధేయతలు కలిగి ఉంటారో, ఎవరైతే అతని యందు ఆతృత కలిగి ఉంటారో వారికి వెంటనే రక్షణ. హల్లెలూయా. అంతేగాని బాప్తిజాలు పొందినంత మాత్రాన కాదు, కానీ మారు మనసు కావాలి, మారు మనసు, రక్షణ మారు మనసు కావాలి. ఒక యథార్థవంతమైనటువంటి గుణలక్షణాలు పెట్టుకొని దేవుని యందు మనసు పెట్టాలి. దేవుని ఆశీర్వాదాలు నేను పొందుకోవాలి. అనేక మందికి నేను ఆశీర్వాదకరంగా ఉండాలి. అనేక మందిని కూడా ప్రభువులోకి నడిపించాలి. అనేక మందికి సువార్త సునాదాన్ని వినిపించాలి. అనేక మందికి రక్షణ భాగ్యాన్ని కురిపించాలనేటువంటి ఒక ఆతృత నీలో ఎప్పుడైతుందో అదే క్రైస్తవ్యం, అదే రక్షణ, అదే నిజమైన మారు మనసు, అదే పరలోక రాజ్యం, అదే నిజమైన వెలుగు, అదే నిజమైన సత్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎన్నాళ్ళ నుంచి మనం ఇలా క్రైస్తవంలో ఉంటున్నాం? ఒక్కరినైనా సరే ఒక్కరినైనా సరే మనం నడిపించగలుగుతున్నామా? ఒక్కరికైనా సరే సువార్త చెప్పగలి ఎంతమందిని నువ్వు నేను నడిపించగలిగాను చెప్పండి? ఎంతమందిని నువ్వు నడిపించగలిగావు ప్రభులోకి? ఎంతమందికి రక్షణ సువార్త చెప్పగలిగావు? ప్రభు కొరకు ఎక్కడ ఏమైనా చీవట్లు కాసావా? అవమానాలు పొందుకున్నావా? ఇబ్బందులు పడ్డావా? నేను పడ్డా, నేను తిట్టించుకున్నా, నేను కొట్టించుకున్నా నా ప్రభు గురించి. నేను ఆకలి దెబ్బలు కలిగి ఉన్నా, అనేక మందిని రక్షణలోకి నడిపించా, అనేక మందికి సువార్త చెప్పా. హోటల్లో అయితేనేమి, రిక్షాలో అయితేనేమి, ఆటోలో అయితేనేమి, ఏరోప్లేన్లో అయితేనేమి, ట్రైన్స్లో అయితేనేమి, బస్సుల్లో అయితేనేమి నేను ప్రకటించా. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గుండె మీద చేసుకుని చెప్తా, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, శివసేన అలాంటి ప్రదేశాల్లో వాళ్ళందరి మధ్యలో నేను సువార్త వినిపించా. నువ్వేం చెప్పగలవా గుండె మీద చేసుకొని? కబడదాలు. ఇదే క్రైస్తవ్యం అంటే. కాబట్టి నిర్లక్ష్యంగా ఉండొద్దు, చెక్కేలాగా ఆతృత కలిగి ఉండేటువంటి మనసు కావాలి. ఇప్పటికైనా సరే మించిపోయింది లేదు, మనసు మార్చుకో, దేవుని కొరకు తీర్మానం తీసుకో. నేను నా తండ్రి నీ కొరకు నేను ఇలాగుంటాను చేసి తీర్మానం తీసుకో, టైం సెట్ చేసుకో. మార్నింగ్ ఎంతసేపు ఉంటాను నాయన, ఇన్ని అధ్యాయాలు చదువుతాను, ఇంత మౌనంగా ఉంటాను, క్వైట్ టైం పాటిస్తాను, మధ్యాహ్నం ఇది పలానా రోజున పలానా రోజున ఉపవాసం ఉంటాను, వారానికి ఒకసారి ఉపవాసం ఉండండి, నెలకు ఒకసారి కనీసం నెలకు ఒకసారిగా రెండు రెండు సార్లుగా ఒకసారైనా సరే సువార్తకు పరిగెట్టండి. సంఘాలు తీసుకొని లేకపోతే స్నేహితులు తీసుకొని ఖాళీగా టైం వేస్ట్ చేసుకోకండి. రోజు పది అధ్యాయాలు లేకపోతే ఐదు లేక పది అధ్యాయాలు చదవడం నేర్చుకోండి. ఆ అధ్యాయంలో ఉన్న పరిశుద్ధాత్మ దేవునితో సహాయంతో లోతులకు దిగడం నేర్చుకోండి. అప్పుడు మీకు ప్రతిఫలాలు మీ అనుగ్రహింపబడతాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడి మాటలని విత్తనాలు మన హృదయం నేల మీద నాటింపచేసి ఆయన నీరు పోసి పాడి కట్టి ఫలింప చేయను కాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఆమేన్, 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 ఆమేన్. ఇప్పుడు ఒక సాక్ష్యాన్ని మనం విందాం.
Praise lord. ముఖ్యంగా దేవుని యొక్క సేవకులు ఎస్ఎస్ రావు గారికి ప్రత్యేకమైన వందనాలు.
మరి అలాగనే ఈ యొక్క వీడియో వీక్షిస్తున్న ప్రజలందరికీ కూడా దేవుని పిల్లలకి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దైవ సేవకుల్ని నర్సరావుపేటలో పరిచయం చేస్తున్నాను. మాది ఊరు నర్సరావుపేట పక్కన పెట్టువారిపల్లి గ్రామము, జిల్లా పల్నాడు జిల్లా. మా యొక్క మనవడు ఆ పన్నెండు రోజులు పుట్టిన తర్వాత జ్వరం వచ్చింది. జ్వరం వస్తే హాస్పిటల్ తీసుకెళ్ళాం. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ వారు చికిత్స చేస్తూ ఉంటే బాబుకి ఆక్సిజన్ పీల్చుకోవడం కష్టమయ్యాలకే వెంటిలేటర్ మీద పెట్టారు పన్నెండు రోజులు బాబుని. వాళ్ళు మందులు ఏం వాడాలో అర్థం కావటం లేని పరిస్థితి. అట్లాంటి ఉన్న పరిస్థితులు ఇక చేతి రాని పరిస్థితులు ఉన్నది. ఇక తర్వాత బ్లడ్ బ్లడ్ తీసుకొని రిపోర్టు పంపిస్తే బెంగళూరు తనుకున్న విటమిన్స్ వేరుగా ఉన్నవి. ఇక ఆమె చెప్పింది తల్లిపాలు కూడా ఇవ్వకూడదు అని చెప్పేసింది. ఆ టైంలో ఏం గల పరిస్థితి ఒకసారి ఎస్ఎస్ రావు గారిది ఆ వీడియో కాల్ ఒకసారి చూసా కొన్ని నెలల క్రితం. వారు ఐదుగురు ఆ వ్యక్తులు చనిపోతే బ్రతికిచ్చారని చూశాను. అది నేను నమ్మాను కూడా. ఆ సార్కి ఫోన్ చేస్తే ఏమన్నా నాకు మనవడు బ్రతుకుతాడని నమ్మకం కలిగి ఫోన్ చేసినప్పుడు సార్ ఫోన్ తీశారు. సార్ మీరు వెహికల్ పంపిస్తా వస్తారా సార్ అంటే రాలేనయ్య అన్నాడు. ఇక ఆ మాట అన్నాడు, ఏం కాదు బ్రతుకుతాడు అన్నాడు. ఆ మాటను మేము నమ్మాము. నమ్మిన తర్వాత ఆమె అంది ఇక బ్రతకడు, ఇంటికి తీసుకెళ్ళమన్నట్టుగా మాట్లాడింది. లేదు హాస్పిటల్ తీసుకెళ్తాం వేరే చోట అంటే లేదు డబ్బులు వేస్ట్ అంటే నేను మీ మాట నమ్మట్లేదండి, ఆ బాబు బ్రతుకుతాడు, సజీవనే దేవుని సేవకుడు అవుతాడు, గొప్ప సేవకుడు అవుతాడు అని చెప్పాను. అని చెప్పి గుంటూరు తీసుకెళ్ళా. వాళ్ళు కూడా ఆ వెంటిలేటర్ మీద తీసుకెళ్ళాము. తీసుకెళ్తే ఆయన కూడా నమ్మకం చెప్పలేదంటే మీరు వైద్యం చేయండి, మేము నమ్మాము, మా దేవుడు కార్యం చేశాడు. అయ్యగారు మాట ఆ మాట సెలవిచ్చారు, నేను నమ్మాను. ఆ నమ్మితే రెండోది ఏంటంటే ఐదుగురు బతికిచ్చాడు, ఆరో వాడు నా మనవడు అవుతాడు కదా అనుకున్నాను. అలాగనే అద్భుతమైన కార్యం చేసి ఇప్పుడు బాబుకి ఆరో నెల మంచిగా ఆడుకుంటున్నాడు. ఆ పడుకున్న బాబు అటు ఇటు తిరుగుతున్నాడు, మనం పిలుస్తుంటే గమనిస్తున్నాడు, ఊ కొడుతున్నాడు, మనం వెళ్తే అటు ఇటు చూస్తూ ఉన్నాడు. మంచి ఆరోగ్యం ఇచ్చాడు. మా కుటుంబం కొరకు మీరు అందరూ ప్రార్థన చేస్తారని యేసు ప్రభునామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం.
అంతేకాకుండా ప్రియులారా, మన చర్చి స్థలం గురించి ప్రార్థనలు పెడుతూ ఉండండి. మనకి అత్యవసరమైన పరిస్థితి, స్థలం కావాలి. ఎందుకంటే ఏది చేసుకున్నా సరే కొంచెం నోళ్ళు కొంచెం నొక్కుకుంటూ పాడాల్సి వస్తుంది. ఫ్రీగా మూవ్ అవ్వలేకపోతున్నాం. ప్రస్తుతానికి గృహం లోపలే కింద జరిగించాల్సి వస్తుంది ఆరాధనది. కాబట్టి మంచి స్థలం కావాలి, విశాలమైన స్థలం ప్రభు ఇస్తాడు. కానీ ప్రార్థనలు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి నా యొక్క పాప మ్యారేజ్ విషయంలో గవర్నమెంట్ జాబ్ కావాలి. తను ప్రొఫెసర్గా చేస్తుంది ప్రైవేట్ యూనివర్సిటీలో. అయినప్పుడు కూడా గవర్నమెంట్ కోసం ఎదురు చూస్తుంది, పిహెచ్డి చేసింది.
అగ్రికల్చరల్. అలాగే బాబు పిల్లల విషయంలో కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అన్నట్టు సుకుమార్ సాంగ్ ఈ మధ్య రిలీజ్ అయింది. అది సుకుమార్ సాంగ్ అని కొట్టండి, సుకుమార్ మ్యూజిక్ అని కొట్టండి యూట్యూబ్లోకి వెళ్ళి, అది మీరు లైక్ చేయండి చక్కగా. సబ్స్క్రైబ్స్ కూడా చాలామంది ఉన్నారు, దేవుని స్తోత్రం. చాలామంది ఇష్టపడతారు బాబు పాట అంటే, ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడతారు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఇష్టపడతారు. అది దేవుడు వాడికి ఇచ్చినటువంటి తలాంతి సుకుమార్ మ్యూజిక్ అని యూట్యూబ్లోకి వెళ్ళి ప్రింట్ చేయండి. అదేవిధంగా అడ్రస్ కావాలంటున్నారు, ఇది విజయనగరం త్రిబులెస్రావు సాలిపేట త్రిబులెస్రావు అంటే చాలు, Burning Fire Ministry. ఓకేనా, రైట్. తర్వాత సాగర్ పాస్టర్ గారు చేస్తున్నటువంటి ఆ ప్రసంగాలు మీరు రండి, ఆ మెసేజ్లు కావాలంటే ప్రతి నెల కూడా వచ్చే నెలలో డేట్తో సహా మీకు చూపిస్తున్నాం, తప్పకుండా మీరు ఎంకరేజ్ చేయండి. దేవుని స్తోత్రం, దేవుళ్ళ బలపరచబడండి. మరి ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి సిస్టర్ క్యాథరిన్ గారికి అలాగే కెనడీ గారికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నానండి. తాడేపల్లిగూడెం, పశ్చిమ గోదావరి జిల్లా. మరి వీరు ఎల్లప్పుడూ కూడా శాంతి, సమాధాన, ఆనంద, ఆరోగ్యాల చేత వీరు వీరి కుటుంబం ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా, మరి ఆత్మికంగా నడిపించబడి ఆశీర్వదింపబడదురు గాక. మరి సిస్టర్ గారు అయితే విఆర్ఎస్ తీసుకున్నారు ప్రభు యొక్క పరిచర్య నిమిత్తం. మరి వారి యొక్క సేవా పరిచర్య ఎంతగానో పై స్థాయిలో ఆశీర్వదింపబడును గాక. వారి యొక్క ఆరోగ్య పరిస్థితులు మంచిగా మెరుగుపరచబడును గాక. అలాగే వారి కుటుంబీకులు ఎల్లప్పుడూ కూడా శాంతి, సమాధానం, ఆనందంతో నింపబడదురు గాక. అలాగే ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు. వారు మగపిల్లల కంటే శ్రేష్టమైనటువంటి వారు, మంచి బుద్ధి కలిగినటువంటి వారు. వారి భవిష్యత్తులో మంచి మంచి దీవెన చేత, మంచి ప్రయోజనాల చేత, మంచి ఆశీర్వాదాల చేత వారు నింపబడదురు గాక. ప్రభు యొక్క ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి మరి మంచి మనసు కలిగి మంచి వెలుగులో ముందుకు సాగిపోదురు గాక యేసు నామములో, ఆమేన్. Thank you sister గారు, thank you brother brother Kennedy గారు. మీ ఆరోగ్యం ఎల్లప్పుడూ కూడా మంచిగా ఉండును గాక. మొదటి పేతురు రెండు ఇరవై నాలుగు ప్రకారంగా యేసు నామములో ఆమేన్, ఆమేన్, ఆమేన్. రండి ప్రార్థన చేసుకుందాం. మహిమ ఘనత ప్రభావాలు పొందుకున్నటువంటి మా తండ్రి, మీకు లెక్కకు మించిన కృతజ్ఞతలు చెల్లిస్తాం ప్రభా. ఈ దినాన్ని తండ్రి ప్రభా, దేవుని యందు ఆతురత, ఆకలి నా తండ్రి అనేటువంటి మెసేజ్ని మీరు వినిపించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ మెసేజ్ వింటుండగానే తండ్రి నాయన మరి అందరి హృదయాల్లో నీవు ఆత్మీయ రగిలింపు, ఆత్మీయ పురుగొల్పు, ఆత్మీయ ప్రేరణ, ఆత్మీయ శక్తి, ఆత్మీయ జ్ఞానం, ఆత్మీయ వివేచన, ఆత్మీయ ఆశీర్వాదం, ఆత్మీయ ఆరోగ్యం యేసు నామములో సంపూర్ణంగా కలుగునుగాక. అపోది కుయ్యత్తులు కుతంత్రాలన్నీ కూడా లైవ్ అయిపోనుగాక యేసు నామములో తండ్రి. ఎంతమంది అయితే నాయన చావు బ్రతుకుల మధ్య అల్లాడిపోతూ ఉన్నారో, మానసిక, శారీరకంగా, ఆత్మికంగా, ఆర్థికంగా రకరకాలైనటువంటి రుగ్మతలతో కొట్టుమిట్టాడుతున్నారు, వారందరూ కూడా ఇప్పుడే విడుదల కలుగును గాక, ఇప్పుడే విడుదల పొందుకొందరు గాక తండ్రి. పట్టుకున్నటువంటి ఆ జలము, ఆ తైలములో తండ్రి ప్రభు యేసు రక్తం ప్రోక్షింపబడును గాక.
యేసు రక్తం చేత, యేసు శక్తి చేత నా తండ్రి ప్రభు నింపబడిన గాక. అద్భుతమైన కార్యం జరిగించి నా తండ్రి నీ నామానికి మహిమ తెచ్చుకుందు గాక. ఇప్పుడే భయంకర వ్యాధుల నుంచి, భయంకరమైన దురాత్మ శక్తుల నుంచి విడుదల ప్రకటిస్తున్నాను తండ్రి, విడుదల ప్రకటిస్తున్నాను తండ్రి యేసు నామంలో. మహిమ పొందుకుని రాజా. అప్పులు పైకి లేవనెత్తండి ప్రభు. వివాహం కాలేనటువంటి వారికి వివాహం జరిగించండి తండ్రి. ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగాలు వచ్చును గాక యేసు నామములో. దుష్ట శక్తులతో బాధపడుతున్నటువంటి వారు కంప్లీట్గా విడుదల పొందుకుందరు గాక యేసు నామములో. శరీర రుగ్మతలతో ఉన్నటువంటి వారందరికీ ఇప్పుడే స్వస్థత కలుగును గాక యేసు నామములో. మహిమ పొందుకుంటు రాజా తండ్రి. ఇదిగో నా తండ్రి ప్రభా, నీకే వందనాలు చెల్లిస్తాను రాజా. యేసయ్య పుణ్యనామాన్ని బట్టి స్తుతిస్తూ వినయపూర్వకంగా అడిగి వేడుకొని పొందుకొని నా తండ్రి. Amen, amen, amen. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెనలు మనకి, మన పిల్లలకు, మన కుటుంబాలకు, మన రక్త సంబంధాలకు, ఇరు వారికి, పొరుగు వారికి ఎల్లప్పుడూ కూడా శాంతి, సమాధానం, ఆనంద, ఆరోగ్యాల చేత బలపరుస్తూ, స్థిరపరుస్తూ గొప్ప అద్భుతమైన కార్యాలు జరిగి గొప్ప మహత్కార్యాలు జరిగించుకుంటూ ఆయన నామానికే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకొనును గాక. Amen, amen, amen.